మై భారత్ ద్వారా వికసిత భారత్ కేంద్ర ప్రభుత్వం యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ పాదయాత్రను నిర్వహించనుంది. ఈ వినూత్న కార్యక్రమం ద్వారా భారతదేశం యొక్క ఖ్యాతిని చాటి చెప్పడం, మన ప్రజాస్వామ్యం అంశాలని పరిపుష్టం చేయడంతో పాటుగా దేశం కోసం పాటుపడిన త్యాగధనులను స్మరించుకుంటూ యువతలో ఐక్యత భావాన్ని మరింత బలోపేతం చేయడం లక్ష్యంగా ఈ కార్యక్రమం రూపుదిద్దుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దేశ నిర్మాణంలో ప్రజల భాగస్వామ్యం ఆలోచనను అనుసరించి రూపొందిన ఈ కార్యక్రమంలో కీలకమైన ప్రతి ఒక్కరిని యువత నుంచి వయోవృద్ధుల వరకు అందరూ పాలు పంచుకునేలా చేయనుంది. దేశ అభివృద్ధిలో యువత భాగస్వామ్యాన్ని ముఖ్యంగా అమృత పీది ద్వారా స్పష్టంగా బలోపేతం చేస్తూ భారత జాతి నిర్మాణంలో శ్రమించిన జాతీయ నాయకులకి ఘన నివాళి అర్పించనుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై ఒక జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం తరపున కేంద్ర యువజన సర్వీసులు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ మై భారత్ ద్వారా అక్టోబర్ ఆరవ తేదీన సర్దార్ ఎట్ the rate నూట యాభై ఐక్యత మార్చి పేరుతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించింది.
బర్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ పురస్కరించుకొని భారత ప్రభుత్వం యూనిటీ మార్చ్ అంటే పాదయాత్ర మరియు కొన్ని యాక్టివిటీస్ని రూపకల్పన చేయడం జరిగింది. యూత్ కొరకు మరియు యావత్తు ప్రజానికానికి కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత అంశాల గురించి, జాతీయ సమైక్యత గురించి వారిలో ఇట్లాంటి వాల్యూస్ని ఇంకల్కేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్నిటికంటే ముఖ్యమైన విభాగం పాదయాత్ర ఉంటుంది. దానికి యూనిటీ మార్చ్గా నామకరణం చేయడం జరిగింది. దీని యొక్క ట్యాగ్ లైన్ వికసిత్ భారత్ ఆత్మనిర్భర్ భారత్. తర్వాత ఈ పాదయాత్ర ఈ నెల అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుండి నవంబర్లో ట్వంటీ ఫిఫ్త్ దాకా కూడా మనం ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఇందులో యూత్ ప్రా ప్రాథమిక భాగస్వామ్యంగా ఉంటారు. వారితో పాటు మిగతా సిటిజన్స్ అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. దీనికి ఎన్ఎస్ఎస్, ఎన్సిసి స్టూడెంట్స్ మరియు మై భారత్ వాలంటీర్స్ అందరూ కూడా సంయుక్తంగా నిర్వహిస్తారు. మేజర్గా మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం Kakatiya university, Kaloji Narayana Rao health university, national institute of టెక్నాలజీ వరంగల్ వారు కూడా ఈ ప్రోగ్రాంలో ముఖ్యమైన భాగస్వాములుగా ఉంటారు. మరియు మీడియా అవుట్ రీచ్ అంతా కూడా సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూ కమ్యూనికేషన్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి మన మధ్య ఉన్నటువంటి శ్రీధర్ సార్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అలానే ఈ కార్యక్రమానికి అబ్జర్వర్స్గా మహారాష్ట్ర నుండి రాజ్యసభ మెంబర్స్ను కూడా మనకి లింక్ చేయడం జరుగుతుంది.
తర్వాత ఈ కార్యక్రమం అంతా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలకి నిర్వహించబడుతుంది. కేవలం వరంగలే కాకుండా జనగాం, భూపాలపల్లి, ములుగు, హనుమకొండ, వరంగల్, మహబూబాబాద్ అన్ని జిల్లాలు కూడా ఈ కార్యక్రమం కింద కవర్ అవుతాయి. పాదయాత్రలో ముఖ్యమైన అంశాలు, ఇది ఒక మూడు రోజుల పాటు కొనసాగే ప్రణాళిక ఉంది. రూట్ మ్యాప్ అంతా రూపకల్పన చేసిన తర్వాత మరిన్ని వివరాలు మీకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇందులో కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత చరిత్ర పైన పాడ్కాస్ట్ వీడియోస్ కూడా పిల్లలకి చూపించడం ఉంటుంది. అట్లానే పబ్లిక్ కూడా చూ చూసేటట్లుగా బహిరంగంగా డిస్ప్లే ఉంటుంది. తర్వాత క్విజ్ ప్రోగ్రామ్స్ ఉంటుంది వారి జీవిత చరిత్ర పైన. అలానే ఎస్ఏ కాంపిటీషన్స్ ఉంటాయి. వీటన్నిటికి కూడా నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్, ప్రైజెస్ కూడా ఉంటాయి. తర్వాత నేషనల్ రీల్ కాంటెస్ట్ అంటే మీ అందరికీ తెలుసు, ఇప్పుడు యూత్ అందరూ కూడా థర్టీ సెకండ్స్ వన్ మినిట్ వీడియోస్ని ఎక్కువగా చూస్తున్నారు. కాబట్టి అట్లాంటి కేటగిరీలోనే నేషనల్ లెవెల్ కాంపిటీషన్ కూడా లాంచ్ చేశారు. దీనికి దేశీయ స్థాయిలో క్యాష్ అవార్డ్స్ కూడా ఉన్నాయి. సో యూత్ అందరూ కూడా థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్ లోపల పటేల్జీ గారి పైన ఏదైనా ఒక ఇన్స్పిరేషనల్ వీడియో తీసి మనకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి జిల్లా స్థాయిలో కమిటీ నిర్ణయ నిర్ణయించి వారి పేర్లని మనం నేషనల్ స్థాయికి పంపిస్తాం. అలానే పాదయాత్రలో కూడా యాక్టివ్గా పాల్గొన్న వాలంటీర్స్లో నుంచి మనం ఇద్దరిని సెలెక్ట్ చేసి నేషనల్